హర హర మహాదేవ శంభో శంకర ఓం నమో నమ శివాయ ఓం నమ శివాయ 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 గంగా పరమేశ్వర శంకర ఓం నమో నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ గురువే నమః, శివాయ పరబ్రహ్మ గంగా పరమేశ్వర హర ఓం నమో నమ శివాయ.
ఒక్కసారి దండం పెట్టుకుంటాను స్వామి.
ఇక్కడ పెట్టకూడదురా, బయటికి పెట్టు.
అది అక్కడ పెట్టామా
ఉమా కర్పూరం
కప్పురు
రండి. ఇదిగోండి, అప్పుడు శిలాశాసనం త్రేతాయుగం నాటి లిపి ఇది. రాముల వారు శిలాశాసనం వేశారు అప్పుడు ప్రతిష్ఠ చేసినటువంటి అది దేవనాగరి లిపి అన్నమాట.
నీళ్ళు పోసి కడిగితే బాగా అక్షరాలు
ఇది
బాగా కనిపిస్తుంది స్వామి, కడగమంటారా?
కనపడతాయి స్వామి.
త్రేతాయుగంలో రాములు వారు స్వయంగా ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగం ఇది. త్రిపురాంతకానికి పది కిలోమీటర్ల దూరంలో గొల్లపల్లి గొల్లపల్లి గ్రామంలో ఉంది ఈ శివాలయం.
ఇది పైకి కనుక్కోండి, వెనక్కి కనుక్కోండి, బ్యాక్ సైడ్.
ఎంత శక్తివంతమైన దేవాలయం అంటే ఇది స్వయంగా రాములు వారు ప్రతిష్ఠ చేసినటువంటి త్రేతాయుగంలో చేసినటువంటి శివాలయం అది.
త్రేతాయుగం.
దీన్ని వీళ్ళే వంశపారంపర్యంగా చేసుకుంటూ వస్తున్నారు ఈ స్వామిని. ఇటువంటి శివాలయము దర్శనం చేసుకోవడం పూర్వజన్మ సుకృతం, రామానుగ్రహంతో శివానుగ్రహంతో జరిగింది. చక్కగా తప్పకుండా మా యొక్క సాధు సంతులు అందరం కూడా ఈ యొక్క దేవాలయాన్ని మళ్ళీ పునరుద్ధరించడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం, మాటిస్తున్నాం. శివుడు యొక్క అనుగ్రహంతో ఇవన్నీ కూడా జరుగుతాయి. స్వామివారి యొక్క వైభవం పైకి రావడం కోసమే స్వామివారి పిలిపించుకున్నారు అన్నట్టుగా జరుగుతుంది ఇది. కాబట్టి అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర ఓం నమో నమ శివాయ.
హర హర ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర ఓం
శివాయ గురువే నమ, శివాయ పరబ్రహ్మణే నమ, గంగా పారసమేత మృత్యుంజయ స్వామి నమః. మా పీఠం మృత్యుంజయ స్వామి వారి పీఠం కాబట్టి ఆ మంత్రాన్ని చదివాను. అమ్మ, ఏం స్వామివారిగా పిలుస్తారు అన్ని?
రామ
రామలింగేశ్వర
రా ఉమామహేశ్వర స్వామి,
ఉమారామలింగేశ్వర ఆలయం పేరు పెట్టాం స్వామి.
రామలింగేశ్వర దేవాలయం
ఉమా రామలింగేశ్వర స్వామి వారు
ఉమారామలింగేశ్వర ఆలయం.
దేవాలయం
దేవాలయం ఇది. తప్పకుండా కూడా అందరూ కూడా దర్శించండి, ఒక అదృష్టంగా భావించండి. ఇది త్రేతాయుగంలో స్వా రాములు వారు స్వయంగా నిర్మించినటువంటి దేవాలయం.
బంగారు శివయ్య,
ఓం నమ శివాయ. అమ్మ, నేను కొద్దిగా దర్శనం చేసుకుంటా కానీ
శివాయ స్వామి. దర్శనం చేసుకోండి స్వామి, తీసేసి
మేము బయటికి పోతాం.
ఇట్లా పట్టుకోండి అమ్మా.
దర్శనం.
నేను చక్కగా ఆయన్ని స్పృశించాలి, నా శివుడిని, నా
నువ్వు పట్టుకోము.
సరే, ఇది వెనక్కి.
తండ్రిని. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమో నమ శివాయ ఓం నమ శివాయ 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 గంగా పరమేశ్వర శంకర ఓం నమో నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ గురువే శివాయ పరబ్రహ్మ గంగా పరమేశ్వర హర. ఓం నమ శివాయ.
ఒక్కసారి దండం పెట్టుకుంటాను.
ఇక్కడ పెట్టకూడదురా, బయటికి
అది అక్కడ పెట్టామా
ఉమా కర్పూరం
కప్పురు.
రండి. ఇదిగోండి, అప్పుడు శిలాశాసనం, త్రేతాయుగం నాటి లిపి ఇది. రాముల వారు శిలాశాసనం వేశారు అప్పుడు ప్రతిష్ఠ చేసినటువంటి అది దేవనాగరి లిపి అన్నమాట ఇది.
నీళ్ళు పోసి కడిగితే బాగా అక్షరాలు కనపడతాయి స్వామి.
బాగా కనిపిస్తుంది స్వామి, కడగమంటారా?